రైట్. గులాబీ బాస్ మౌనం వీడినట్లేనా? రీ ఎంట్రీకి సిద్ధమయ్యారా? ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నారా? అందుకే పార్టీ మీటింగ్ ఏర్పాటు చేశారు. అసలు సమావేశంలో కేసీఆర్ ఏం సందేశం ఇవ్వబోతున్నారు? తెలంగాణ భవన్లో ఏం చర్చ జరుగుతోంది? మౌనం వీడుతున్న గులాబీ బాస్ ఫిబ్రవరి 19న బీఆర్ఎస్ విస్తృత స్థాయి భేటీ. సిల్వర్ జూబ్లీ వేడుకల్లో గులాబీ దళం. భవిష్యత్ కార్యాచరణపై కేసీఆర్ దిశానిర్దేశం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మళ్లీ రాజకీయాల్లో యాక్టివ్ అయ్యేందుకు రెడీ అయ్యారు. పార్లమెంటు ఎన్నికల ఫలితాల తర్వాత బయటకు రాని ఆయన ఇప్పుడు పార్టీ విస్తృత కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఫిబ్రవరి 19వ తేదీన తెలంగాణ భవన్కు రావాలని కార్యవర్గ సభ్యులందరికీ సమాచారం పంపారు. అధినేత ఆదేశాల మేరకు హైదరాబాద్లోని పార్టీ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. కేసీఆర్ అధ్యక్షతన పార్టీ రాష్ట్ర కార్యవర్గం, జిల్లా పార్టీ అధ్యక్షులు, ఎంపీలు, మాజీ ఎంపీలు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, కార్పొరేషన్ మాజీ చైర్మన్లు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్లు, డీసీసీబీ, డీసీఎంఎస్ చైర్మన్లు, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలతో విస్తృత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. పార్టీ బలోపేతంపై కేసీఆర్ మార్గనిర్దేశం చేయనున్నారు. 19వ తేదీన జరిగే మీటింగ్లో పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందో గులాబీ బాస్ ప్రకటిస్తారు. అలాగే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ కమిటీల ఏర్పాటుపై క్లారిటీ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. సిల్వర్ జూబ్లీ వేడుకల నిర్వహణపై చర్చించనున్నారు. సిల్వర్ జూబ్లీ వేడుకల నిర్వహణతో పాటు పార్టీ నిర్మాణం, ప్రజా పోరాటాలపై విస్తృత స్థాయిలో చర్చించనున్నారు గులాబీ లీడర్లు. కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, సీఎం రేవంత్ వైఫల్యాల మీద ప్రధానంగా చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ బీఆర్ఎస్ అధికారానికి దూరమై 14 నెలలు దాటింది. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఫామ్ హౌస్కే పరిమితమైన గులాబీ బాస్ ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఇన్నాళ్లు మౌనంగా ఉన్నానని, తాను కొట్టే దెబ్బ మామూలుగా ఉండదని ఇటీవల కేసీఆర్ చేసిన కమెంట్స్ రాజకీయ వర్గాల్లో దుమారం రేపాయి. ఇక ఉప ఎన్నికలపై ధీమాతో ఉన్నారు గులాబీ దళపతి. పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయని అన్నారు. దీంతో రానున్న రోజుల్లో కారు స్పీడు పెంచక తప్పదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికే తాను ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నట్లు కేసీఆర్ ప్రకటించారు. బీసీ కోసం నిర్వహించే భారీ బహిరంగ సభ ద్వారా ఆయన బయటకు రాబోతున్నట్లు తెలంగాణ భవన్లో టాక్ నడిచింది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడడంతో ఆ సభ వాయిదా పడినట్లయింది.